ఓ చోట ఓ సంఘంలో మరియమ్మ ఉందట. ఇక్కడ ఎవరైనా మరియమ్మలు ఉంటే ఫీల్ అవ్వకండి. మరియమ్మ రోజు పాస్టర్ గారు అడుగుతుండేవారట, మరియమ్మ బాప్తిసం పొందు మరియమ్మ అంటే, మరియమ్మ అనేదంట, పాస్టర్ గారండి పిల్లకి పిల్ల అవనమంటే పొందేస్తాననేదట. పాపం పాస్టర్ గారు పిల్ల పెళ్ళికి కూడా వెళ్ళాడు, భోజనం చేశాడు. మరియమ్మ బాప్తిసం పొందే మరియమ్మ అంటే అప్పుడు ఆవిడందంట, ఊరుకోండి పిల్లకి పిల్లయ్య ఊరుకుంటామా, రేపో మాపో పిల్ల పుట్టదా అని మళ్ళీ పిల్ల పుట్టేదాకా వాయిదా వేసింది. సరే పిల్ల పుట్టాక బారసాలకు కూడా వెళ్ళాడు పాపం పాస్టర్ గారు. మరియమ్మ బారసాలకు వచ్చాను మరియమ్మ, పెళ్ళి అయిపోయింది, బారసాల అయిపోయింది, బాప్తిసం పొందే మరియమ్మ అంటే మరియమ్మ అందంట, ఊరుకొండ పిల్లే కదా పుడతా, రేపో మాపో పెద్ద మనిషి అవదా అందంట. మళ్ళీ అక్కడ దాకా వాయిదా వేసింది. అక్కడ దాకా వాయిదా వేసిన తర్వాత పాస్టర్ గారు అన్నారు, మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాడు పాపం, పెద్ద మనిషి అయింది. భోజనం చేసేటప్పుడు అన్నారు, మరియమ్మ పెళ్ళికి వచ్చానే, బారసాలకు వచ్చానమ్మా, తర్వాత బెచ్చూరు ఫంక్షన్కి కూడా వచ్చానమ్మంటే ఊరుకొండ పాస్టర్ గారు ఇంకో నాలుగు నెలలు పోతే, నాలుగు సంవత్సరాలు పోతే పెళ్లి చేసేమా, అప్పుడు దాకా మీరు ఆగలేరా అంది. నా గొడవ కాదమ్మా, నీ గొడవ పాడుతున్నానమ్మా అని బతిమలాడుతున్నాడు పాస్టర్ గారు. పెళ్లికి వాయిదా వేసింది. ఈ లోపల మనవరాలు పెళ్ళి అవ్వలేదు కానీ బకెట్ దగ్గర పెట్టుకుని తన్నేసింది. చచ్చిపోయింది మరియమ్మ. చచ్చిపోయేసరికి ఎవడో వచ్చి చెప్తున్నాడు, ఏమండి మరియమ్మ చచ్చిపోయిందంటే ఈ పాస్టర్ గారు ఎంత ఫీల్ అయిపోయారో పాపం, మరియమ్మ చచ్చిపోయింది పాపం, అరే మరియమ్మ బాప్తిసం పొందకుండా చనిపోయావు మరియమ్మ, ప్రేతలాత్మలోకి వెళ్ళిపోతావు మరియమ్మ అని ఫీల్ అవుతుంటుంటే ఈ లోపల వాళ్ళ మేనల్లుడు బాగా తాగుతాడు కుర్రగాడు. ఆడు వచ్చాడు. ఆడు వచ్చి అన్నాడు, పాస్టర్ గారు అంటే మా మేనత్త చచ్చిపోయింది, మరి పెట్టులో పెట్టాలి కదా, పెట్టి చేయించండి అన్నాడు. ఈయన అన్నాడు, లే పెట్టి లేదు ఏమీ లేదు, బాప్తిసం పొందకుంటే పెట్టి చేయిస్తారు ఎటే వెళ్ళిపో అవతలమంటే, ఈడు ఆల్రెడీ మందు మీద ఉన్నాడు కదా, ఏంటి గట్టిగా మాట్లాడుతున్నారు, మర్యాదగా మీరు పెట్టి చేయించండి, ఒకవేళ మీరు పెట్టి చేయించలేదనుకో నేనే పెట్టి చేయించి ఆ పెట్టులో మిమ్మల్ని ఎట్టేస్తాను అన్నాడు. ఇలా ఎలాగ వంకరగాళ్ళు కదా వీళ్ళు, నువ్వు మర్యాదగా పెట్టి చేయించేవు అనుకో పద్ధతికి ఉంటుంది, లేకపోతే అదే పెట్టి చేయించి ఊరుగా ఊరు వచ్చావు నువ్వు, నేను మడతడి దాంట్లో ఎట్టేస్తాను నేను అన్నాడు. అల్లిపోడు పాపం ఈయన. అల్లిపోతే ఇంకేం జరుగుతుంది, గబగబ రాజుగాడికో వెయ్యి రూపాయలు ఇచ్చారో పెట్టి చేయించుకొచ్చారా మరియమ్మకే, మనం ఏం చేస్తాం ఇలాంటి వాళ్ళకి అందరికీ పడాలని చెప్పేసి ఇష్టం లేకపోయినా సరే పెట్టి చేయించుకుని వచ్చేసి గబగబ స్నానం చేసి నేను వెనకాల వస్తాను అన్నాడు. రానని అంటే చంపేస్తాడు మళ్ళీ నేడు, అందుకని చెప్పేసి బాధపడలేక వెళ్ళేసరికి మరియమ్మ అప్పటికే బిగిసిపోయి నోరావిలించేసి పడుకుంది, నిద్ర చచ్చిపోయిందనమాట. చచ్చిపోతే దాన్ని పడుకోబెట్టిన దాకుండి ఎవడో జాలి పేసి పౌడర్ పట్టుకొచ్చి మొఖం మీద ఆ ముగ్గు జల్లినట్టు జల్లేశాడు. ఈ లోపల ఆడెవడో పట్టుకొచ్చి ఆ సెంటు పట్టుకొచ్చి మొఖం నిండా జల్లేశాడు. ఈ లోపల పువ్వులు పట్టుకొస్తే నోట్లోను ముక్కులోను దీని ముఖం చూస్తే చిన్న సైజు దయ్యం అయిపోయింది అక్కడ. మీరు ఎప్పుడైనా చూడండి పెట్టులో ఎలా తయారు చేస్తారో చూడండి, దయ్యం పిల్ల తయారు చేస్తారు. మరియమ్మని అలాగే తయారు చేశారు. స్నానం చేసి పడుకోబెట్టేసి తెల్లసీర అలా చుట్టేసి, మరి కుచ్చులు గిచ్చులు పెట్టరు కదా ఇప్పుడు, మేకప్లు గేపకలు ఉండవు కదా, అలా పడుకోబెట్టేసి అన్ని ముఖం మీద అన్నీ చల్లేస్తా కూర్చుంటే పిచ్చికరి చేసేసిన దయ్యం పిల్ల తయారైపోతే పాస్టర్ గారు ఒకసారి చూసి అల్లిపోయి బాబా ఇదేంటి ఇలా చచ్చిపోయింది మనకెందుకు వచ్చినాడు, కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసేసాడు ఆయన. ప్రార్థన చేసి తీసుకెళ్ళిపోయింది అని అన్నాడు. తీసుకెళ్ళిపోతున్నట్టు తీసుకెళ్ళిపోయి ఈ లోపల తవ్వడానికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది తవ్వేసి రెడీగా ఉన్నారు. ఈ లోపల మరియమ్మని తీసుకెళ్ళిపోయారు. అక్కడ సమాధి పెట్టి అక్కడ పెట్టారు. ఏదో ఒక మేక ఉంటుంది అనమాట, అన్ని మేకలు వేరు, ఎందుకంటే ఆఖరిన ఆవిడ కూడా వస్తాడు కదా ఆ చివరి నుంచి, ఆడ మూల శంక ఉందనుకోండి ఏదో గొడవ.
ఆడ చివరి నుంచి వస్తాడు. ఆ చివరి నుంచి ఎవడో పరిగెట్టుకొస్తున్నాడు, కాస్త మందేశాడు అంటాడు, మా చెల్లె నా చెల్లె నా చెల్లో నా చెల్లెని పరిగెట్టుకొస్తున్నాడు. ఆడు పరిగెట్టుకొస్తా కూర్చుంటాడు. ఎవడో అంటున్నాడు, రే కంగారు పడకంటారు సంగ పెద్ద అంటున్నాడు. ఆడు వస్తున్నాడు, వాళ్ళ అన్నయ్య అనుకుంటున్నాడు, ఆడు పొట్టోళ్ళు వాడు కంగారు పడకండి అలాగ ఉంచండి రా అని లోగా సీన్ కట్ చేస్తే మరియమ్మ ఆత్మ పరలోకానికి వెళ్ళింది. పరలోకానికి వెళ్ళిన తర్వాత పరలోకానికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంటే ప్రభు అన్నాడు, ఏయ్ మరియమ్మ ఎక్కడికి వస్తున్నావు నువ్వు అన్నాడు. లోపలికి వస్తున్నాను అంది. ఎక్కడికి వస్తావు? ఎలా బయటకు పో అన్నాడు. బయటకు పో అంటే అదేంటి ప్రభు అలాగే ఆపేస్తావు అంటే రక్షణ ఉందా, బాప్తిసం పొందావా అంటే ఎంత సీన్ ఉంటుందంటే అప్పుడు పొందేద్దుని కదా అని అక్కడ గుమ్మం కాడు కూర్చుని డ్వాక్రా ప్రెసిడెంట్ డబ్బులు కట్టకపోతే కదలదు కదా, అలాగే ఏడిపించేస్తుంది యేసుప్రభుని పట్టుకుని. ప్రభువా మీ అమ్మగారి పేరు మరియమ్మే, నా పేరు మరియమ్మే, లోపలికి వచ్చాను అంద. పేరు పెట్టుకుంటే మరియమ్మ ఏ లోపల బయట పో అన్నాడు. తర్వాత ఈలోగా అంది, మన పాస్టర్ గారికి భోజనం పెట్టి తెల్లబట్టలు ఎట్టాను వచ్చేయమంటావా అంది. అలాంటి ఏమి కుదరదు, నాకు కావాల్సింది ఏంటి, బాప్తీసం పొందాలి, నువ్వు పొందలేదంటే అప్పుడు పట్టుకుని పీడించేసి మొత్తం మీద యేసుప్రభుని కరగజేసేసి, ప్రభువా ఇదిగో నాకు నువ్వు అవకాశం ఇస్తే భూమి మీదకి వెళ్ళి బాప్తీసం పొంది వస్తానంది. సరే ఈ సంగతే ఈ పెనుమదములకు కూడా తెలిసి వస్తుందని ఆయన ఏమన్నాడంటే, సరే నీకు రెండు గంటలు ఇస్తున్నాను, భూమి మీదకి వెళ్ళి బాప్తీసం పొందొచ్చే అన్నాడు. ఇప్పుడు ఆత్మ బయలుదేరింది. ఎక్కడికి వచ్చేది మాట్లాడరా, పెట్లోకి వచ్చేసింది. పెట్లోకి వచ్చి దయ్యం పిల్ల దూరిపోయింది. దాని అవతారం అలాగుంది కదా. ఎప్పుడైతే పెట్లోకి వచ్చిందో ఊపిరి వచ్చేసింది కదా. బాబు ఎంత చీకటే ఉందంటే రెండు కాళ్ళతో తనిపెట్టి రెండు కాళ్ళ చేతులతో ఒకేసారి టాప్ లేపేసింది. ఎప్పుడైతే టాప్ లేచిందో తవ్వడానికి వచ్చినోడు లేడు, మోసుకొత్తానికి వచ్చినోడు లేడు, తీసుకొచ్చినోడు లేడు, చూతాకు వచ్చినోడు లేడు, ఏడ్డానికి వచ్చినోడు లేడు. ఆడు ఎవడొస్తున్నాడు? ఎవడాడు ఎవడాడు? నా చెల్లె నా చెల్లె నా చెల్లెని వస్తున్నాడు కదా. ఆడు ఎలాగైతే పరిగెట్టుకొచ్చాడు, ఇది ఎప్పుడైతే లేచిందో అబౌట్ టర్న్, అలాగే వెంటనే వెనక్కి తిరిగి పొరిగాడు. పరిగెత్తి పరిగెత్తి తెగ పరిగెత్తేసాడు. ఈ మరియమ్మ పైకి లేచిపోయింది. ఇది పైకి లేచిపోయి రెండు గంటల్లో బాప్తీసం పొందాల. చెయ్యి ఎలా చెంగి ఎలా ముడెట్టుకుంది, జుట్టు ఎలా ముడెట్టుకుంది. ఆ శ్మశానం చుట్టూ పాపం ఎక్సెట్ అంతే ద్వారం తెలియక గిరగిర అరగంట సేపు తిరిగింది. అరగంట తర్వాత ఒక కన్నం దొరికితే బయటకు వచ్చింది. ఎంత టైం అయిపోయింది? ఇంకెంత మిగిలింది చెప్పాలి? గంటన్నరలో బాప్తీసం పొందాలా. ఈ గంటన్నరలో పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలిగా బాప్తీసం పొందాలంటే. పాపం బిడ్డ బయలుదేరి పాస్టర్ గారి దగ్గరికి వచ్చేసింది. పాస్టర్ గారు మోకరించి ప్రార్థన చేసుకుంటున్నారు, ప్రభువా ప్రేతలాత్మలోకి వెళ్ళిపోతుంది మరి అమ్మ, ఆ దురాత్మ శక్తిని భూమి మీదకి రాకుండా యేసునామములో బంధించండి అంటున్నాడు ఈయన. ఈ లోపల వచ్చేసింది మరి అమ్మ. వచ్చేసి అయ్యగారు అయ్యగారు అన్న. అయ్యగారు అయ్యగారు అనేసరికి ఇది ఏం చూసి ఎవరది అన్నాడు పెద్ద పోటుకెళ్ళగిన. నేను మరియమ్మనంది. ఏ మరియమ్మ అంటే భీ మరియమ్మనంది. ఎప్పుడైతే భీ మరియమ్మనందో ఈయన చాలా తెలివిగా కిటికీ దగ్గరికి వచ్చి నువ్వు చచ్చిపోయావు కదా అంటే బతికొచ్చేసానంది. దురాత్మ సైతన, నేను సమాధి చేయనని చెప్పి పెట్లో పెట్టలేనని చెప్పేసి నా దగ్గరికి వచ్చేస్తావా అని చెప్పి కిటికీ తెరిచి చూశాడు. వందనమండి అయ్యగారు అంది. దీని అవతారం దయ్యులో వందనమండి అయ్యగారు. వెంటనే లోపల నుంచి నూనె చేసి అట్టుకొచ్చి ఏసు నామములు పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. బైబిల్ ఎత్తి మీద పెట్టేస్తాడు. ఉండండి నాకు బాప్తీసం కావాలంటాడు. పనికి మాలిన సైతానా, నీకు బాప్తీసం ఇస్తానని చెప్పేసి అరగంట పోయాక తలుపేసేసాడు ఆయన. ఇంకెంత ఉంది? గంటలో బాప్తీసం పొందాలి. ఏ పాస్టర్ గారు అయినా సరే సంఘ పెద్దల మాట వినాలి కదా. ఇప్పుడు అనుకుంది యోహానాని దగ్గరికి వెళ్దాం, సంఘ పెద్దాడు ఆడు నాలుగైతే బయటికి రాడు, ఆడు నీడను చూస్తే ఆడే చొచ్చుకుంటాడు. ఆడు ఏదేదో పాట పాడుకుంటుంటే మరియమ్మ వచ్చింది దాంట్లో, చిచ్చి రెండు వారం రోజులు మరియమ్మ పేరు ఎత్తకూడదు బాబా దయ్యమది అనుకునే లోగా వచ్చేసింది. వచ్చేసి యోహాననయా యోహాననయా లోపల నుంచి ఎవరది అన్నాడు గంభీరమైన స్వరంతో. అన్నయ్యా నేనన్నయ్యా యోహానని అంటే నేనంటే ఎవరా? మరియమ్మనన్నయ్యా. ఏ మరియమ్మ? బి మరియమ్మనంది. నువ్వు చచ్చిపోయావు కదా అంటే వచ్చేసాను కదా అంది. ఈడి పాస్టర్ గారు లాగా కిటికీ తలుపులు తెరుచుంటే బాగుండు. మెయిన్ డోర్ ఓపెన్ చేసేసాడు. మెయిన్ డోర్ ఎప్పుడైతే ఓపెన్ చేశాడో చచ్చిపోయిన శవాన్ని కల్లార చూసింది ఈడే. అరికాళ్ళను మొదలెత్తుకుని తలదాకా చూసింది ఈడే. అక్కడ చచ్చిపోయిన దాన్ని మేకు వేసి పంపించడు ఈడే. అదే వచ్చేసింది ఇక్కడికి. కింద నుంచి పైకి చూశాడో లేదో మాట లేదు, సూపు నిలువు సూపు పడిపోయింది, బిగిసిపోయాడు బిడ్డ. పైనుంచి పోవాల్సింది పైనుంచి పోతున్నాయి, కింద నుంచి పోవాల్సింది కింద నుంచి పోతున్నాయి. పట్టుకుని కుదిపేసింది ఈవిడ. కుదిపేసి అన్నయ్య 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 అంటే ఇంకెక్కడ అన్నయ్య? ఆడు మెయిన్ డోర్ తెరిచాడా, అయిపోయింది. ఇంకా అక్కడ అరగంట సేపు బతిమాలింది. ఇంక ఈడు అయిపోయాడు అనుకుంది. ఇంకెంత మిగిలింది? అరగంటలో బాప్తీసం పొందాలి. ఇంక ఈ గొడవ ఎంత ఎందుకు, మా ఆయన దగ్గరికి వెళ్తే మా ఆయన పాస్టర్ గారితో చెప్తాడు అనేటప్పటికి ఆడు శుభ్రంగా చచ్చిపోయింది కానీ మందు వేసుకుని సొక్కేసుకుని మొక్కట్టుకుని కర్ర దగ్గర పెట్టుకుని పనికి మాలింది, చచ్చిపోయింది. సీరియల్ అయితే నీకు అన్నం పెట్టలేదు. అది దేంతోటన్నా మాట్లాడితే రంకు కట్టేసింది నాకు. అయినా నేనంటే ప్రేమ ఈ దయ్యానికి. చచ్చిపోయిన దయ్యంలాగా వచ్చేద్ది అది, రానేదాని అంతు చూస్తానని కూర్చున్నాడు. ప్రిపరేషన్లో ఉన్నాడు ఇటు. వచ్చినోడికి వచ్చేసింది. వచ్చేసి ఏవండి అంది. కమాన్ నువ్వు వస్తావన్న సంగతి నాకు తెలుసు, రా అంది. రా అనేటప్పటికి అమ్మయ్య మా ఆయన గుర్తుపెట్టుకున్నాడు, కుర్చీలో కూర్చోబెట్టుకుని కథ చెప్తుంది. ఏంటి ఇలాగ వచ్చావంటే, నేను పరలోకం వెళ్ళానండి, దేవుడేమో బాప్తిసం పొందమని పంపించాడండి, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళానండి, ఆయన అరతలుపు తీశాడండి, యోహానాన్ని దగ్గరికి వెళ్ళానండి, బిగిసిపోయాడండి, చచ్చిపోయాడు లేదో తెలియదండి, అందుకని మీ దగ్గరికి వచ్చానండి. మీరు వచ్చి చెప్తే పాస్టర్ గారు బాప్తిసం ఇచ్చే చెప్పా, అలా చెప్తావు నువ్వు చెప్తావు, నేను ఎదవను కాబట్టి నేను వింటాను, ఓ దయ్యం చెప్పటం నేను వింటాం, నువ్వు చెప్పటం నేను వింటాం, నేను వెళ్తాను, నువ్వు బాప్తిసం పొందుతావు అప్ప, నీకు మాలిన దయ్యం అంటే మందు మీద ఉన్నాడు కదా, కర్ర ఇచ్చిన అరగంట కొట్టాడు వీడు, చచ్చిపోయింది. Time is over. ఇప్పుడు ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? పరలోకం వెళ్తే ఇంకా దానిలా చూస్తుంది. మరి అమ్మా బాప్తీసం పొందావంటే ఏ మరి పొందిరాపోయావంటే ఎవరో నమ్మట్లేదు నాయన, నువ్వు ఇలాంటి ఆశాలు వేస్తావని పంపించాను నీకు, నీకంటే ఒక ధనవంతుడు వచ్చాడు, వాళ్ళ అన్నల తమ్ములకి వెళ్తానన్నాడు, కుదరదన్నాను, ఒకవేళ నువ్వు ఇస్తే కనుక అవకాశం ఇస్తే ఎట్లాగుంటుంది అనే మాట నీకు ఇచ్చానే మరి అమ్మా, ఆ అవకాశాన్ని నువ్వు వినియోగించుకోలేదు. ఆ వేళ పెనుమదములో సరోజనమ్మ గారు కూటం పెట్టినప్పుడు మూర్తి పాస్టర్ గారు చేత చెప్పించాను ఏమని, బాప్తీసం పొందమని, కూతురు పిల్లని వాయిదేశావు, నువ్వు సచ్చావు కదా, ఇక నీకు పో నరకానికి పో, సైతాన్ని గెంటి పాడేశాడు. ఈ అవకాశం మీకు వస్తే గనక ఇది పరిస్థితి.